హత్యా రాజకీయాలకి పూర్తిగా వ్యతిరేకం పాయింట్ నెంబర్ వన్ నెంబర్ టూ ఇష్యూ డైవర్ట్ చేయడానికి మదనపల్లి ఇష్యూని తీసుకొచ్చారు అన్నమాట మదనపల్లిలో రికార్డులనే దగ్ధం చేశారు సిసోడియా గారు నిన్నగాక మొన్న వస్తే నిన్న వస్తే మదనపల్లి ఘటన పైన విచారించడానికి పబ్లిక్ ఒపీనియన్ తీసుకోవడానికి వస్తే ఒక తిరణాలకు వచ్చినట్టు వచ్చినారు పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి యొక్క పాపాలు చెప్పడానికి ప్రజలు అర్జీలు తీసుకొని నా భూమిని కబ్జా చేశారు నా భూమిని కబ్జా చేశారు నా భూమిని కబ్జా చేశారు దాదాపుగా వెయ్యి మంది పబ్లిక్ నా భూమిని కబ్జా చేశారు నా భూమిని కబ్జా చేశారని ఆర్పి సిశియోడియా గారికి అర్జీలు తీసుకొచ్చి ఇచ్చుకున్నారు నేనేమంటానంటే నువ్వు ఏదైనా చెప్పదలుచుకుంటే నువ్వు ఏదైనా కౌంటర్ చేయదలుచుకుంటే అసెంబ్లీ ఎక్కువ అక్కడ కౌంటర్ చేసి ఉండొచ్చు చెప్పి ఉండొచ్చు కదా ఇవన్నీ కూడా నాటకాలు ఇవన్నీ డ్రామాలు అని చెప్పి చెప్పేసి నీకు అంతకన్నా మంచి వేదిక ఏదైనా దొరుకుతుందా నీకే మొత్తం రాష్ట్ర శాసనసభ ఐదు కోట్ల మంది ప్రజలు అబ్జర్వ్ చేస్తారు ఐదు కోట్ల మంది ప్రజల చట్ట సభది అక్కడికి రాకుండా ప్రెస్ మీట్ పెట్టి అక్కడ మాట్లాడుకుంటూ ఇష్యూని మేము డివైడ్ చేస్తాం నువ్వు డివైడ్ చేస్తున్నావు నువ్వు ప్రెస్ మీట్ పెట్టుకునేసి మీ ఐదు సంవత్సరాల పరిపాలన ఏ రోజు కూడా ఒక చిన్న శ్వేత పత్రం విడుదల చేసింది కానీ ఏ రోజు కూడా ప్రభుత్వ పరిపాలనకు సంబంధించి ఒక ప్రెస్ మీట్ పెట్టిన దాఖలాల్ని మాకేం అవసరం చెప్పండి ఇష్యూ డివైడెడ్ మేము ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ని ఏ యొక్క మంత్రి అయినా ఖండించిన దాఖలాలు ఉందా మేము మేము రిలీజ్ చేసినటువంటి వైట్ పేపర్ ని ఫ్యాక్ట్స్ అండ్ ఫిగర్స్ ని ఖండించిన ఉందా ఇప్పుడు ఒక ఖైదీని తీసుకొచ్చి బోన్లు నిలబెట్టి జడ్జి నేరం చేసావా అంటే లేదు లేదనే చెప్తాడు దొంగ పోలీస్ స్టేషన్ దొంగను తీసుకొస్తే ఫస్ట్ వాడు నువ్వు నేరం చేసావా అంటే వాడు చేసి వాడు చెప్పి మొట్టమొదటి ఆన్సర్ నాకు ఏ పాపము తెలియదు నేను తెలియదు నాలుగు పీకితే అప్పుడు వాస్తవాలు అప్పుడు వాడు ఏం చెప్తా అంటే సార్ అక్కడ ఒక సైకిల్ దొంగలు సార్ అంటాడు ఇంకొక నాలుగు పడింది లేదు సార్ బైక్ కొట్టేసింది కూడా నేనే సార్ అంటాడు ఇంకొక నాలుగు బలంగా పడి ఇంక థర్డ్ డిగ్రీ పేరు అప్పుడు చెప్పేస్తాడు అది ఇప్పుడు ఇప్పుడు ఫస్ట్ స్టేజ్ ఏందంటే నువ్వు నేరం చేసావు నేరం చేసావు అంటే నేనేం నేరం చేయలేదు అనే స్టేజ్ లోనే ఉన్నాడు ఇంకా సిబిసిఐడి కేసులు సిబిఐ కేసులు బుక్ చేసి మంత్రులందరి పైన మాజీ మంత్రులందరిపైన ఇంకా వాళ్ళ పైన థర్డ్ డిగ్రీ కానీ ప్రయోగిస్తే అప్పుడు టీచర్ మొత్తం చెప్పేస్తారు మేము ఆ భూములు కబ్జా చేసాం ఈ భూములు కబ్జా చేసాం ఆ స్టేజ్ లో ఉన్నారు వాళ్ళు ఇంతకన్నా చీప్ ట్రిక్స్ ఏమైనా ఉంటుందా నువ్వు బెంగళూరుకు పోతావో లేకుండా ఇంకోటి పోతావు ఇంకోటి పోతావు నీ ఇష్టం మేము వద్దాం పైగా ఇది కాదనేసి తగుదనమ్మా అని చెప్పి నాకు ప్రతిపక్షం హోదా కావాలని హైకోర్టు పిటిషన్ వేస్తావా హైకోర్టులో నువ్వు ఏమైనా ఉన్నా నువ్వు ప్రధానమంత్రి చేయమని పిటిషన్ కూడా వేసుకోవాలి నీకున్న రైట్ అది నేను కాదనిలే కానీ మీనింగ్ ఫుల్ గా ఉండాలి కదా నీ యొక్క అభ్యర్థన హైకోర్టుకి మీనింగ్ లెస్ గా ఇప్పుడు ప్రతిపక్ష హోదా ఇవ్వడానికి ఉన్నటువంటి శాసనసభలో స్థానాల్లో అట్లీస్ట్ టెన్ పర్సెంట్ ఆఫ్ సీట్స్ గెలిస్తే నీకు ప్రతిపక్ష హోదా ఆటోమేటిక్ గా వచ్చేస్తుంది మేము ఇవ్వటమేంది మేమెవరు ఇవ్వడానికి ప్రజలు ఇవ్వాలా ప్రజలు ఇవ్వాలా నీకు అది కూడా వేయలేదు నువ్వు ప్రజా కోర్టులో ఓడిపోయి హైకోర్టు పోయితున్నావు అంటే ఏమనాలి చెప్పండి పైగా మమ్మల్ని నిందిస్తున్నాం మేము ఇవ్వాలంట నువ్వు మేమే మేము ఎవరు ఇవ్వడానికి ప్రజలు ఇవ్వాలి చంద్రబాబు నాయుడు నిందిస్తారు పవన్ కళ్యాణ్ మా ప్రతిపక్ష వాస్తవానికి నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసింది మేమే ఎవరు చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు భారతీయ జనతా పార్టీ కూటమి కలిసి నీకు ప్రతిపక్ష హోదా లేకుండా చేసి నిజమే మేము మళ్ళీ మమ్మల్ని నిందించడంలో కొంచెం న్యాయం ఉంది ఎందుకంటే మేము ప్రజల్లోకి వెళ్ళాం మా వాదన పట్ల ప్రజలు నమ్మారు విశ్వసించారు మాకు నూట అరవై నాలుగు సీట్లు భారీ మెజార్టీ ఇచ్చారు నీకు ఇవ్వలేదు పైగా ఎప్పుడైనా నువ్వు మారినావంటే ప్రజలు నిందిస్తావు నాకు ఓట్లు లేకపోవడం ప్రజలు తప్పు అంట అక్కచెల్లెములు ఏమైపోయినారు నేను ఇచ్చిన డబ్బులన్నీ తీసుకున్నారు ఆ తోపుడు బల్లో తోపుడు బళ్ళోళ్ళు ప్రేమ ఏమైపోయింది తాతల ప్రేమ ఏమైపోయింది ఆ ప్రేమ అయిపోయిపోయింది ఈ ప్రేమైపోయాయి అన్నారు ఆప్యాయత అనురాగాలు ఏమైపోయింది ఆ నిజంగా ఆశ్చర్యంగా ఉందంటే ఫలితాలు మాకెవరికి ఆశ్చర్యం లేదు మేము ఇది ఎక్స్పెక్ట్ చేసిందే ఈ ఫలితాలన్నీ నీవు ఆ రోజు పోతూ పోతూ ఎలక్షన్ అయిన తర్వాత పోతూ పోతూ లండన్ పోతూ పోతూ ఒక మాట చెప్పావు ఆ ఐపాక్ టీమ్ ఏదో టీం ఉండలేదు ఆ టీమ్ తో మీటింగ్ పెట్టి ఆ ఫలితాలు అన్ని చాలా షాకింగ్ గా ఉంటాయి మీరు కావాల్సిన చూడండి మరి ఇంత షాకింగ్ మొత్తం దేశం షాక్ ఫస్ట్ ఇయర్ షాక్ అయ్యాడు దేశం సంగతి దేవుడు ఆ ఫలితాలు పదకొండో షాక్ గురయ్యి ఎక్కడ వైసీపీ అక్కడ షాక్ లోకి వెళ్ళిపోయారు తేరుకోలేదు ఇంకా తేరుకోలేదు ఆ షాక్ గురి ఇప్పుడు ఏదో మాట్లాడుతుంది అంటే ఇక్కడ ప్రసాద్ గారు ఆ షాక్ తో పాటు ఆరామ్ అస్థాన్ గారు మరి ఒక రెండు రోజుల ముందే ఫలితాలు వెల్లడించేటప్పుడు వైసీపీ అధికారంలోకి వస్తుందని చెప్పిన కార్యక్రమం ఉంది ఏదైతే లక్షల రూపాయలు కోట్ల రూపాయలు బెట్టింగ్లు పెట్టి మరి నష్టపోయినటువంటి చాలా విశాఖపట్నం రూములు బుక్ చేసేసారు మళ్ళీ పల్లెల్లో టపాసులు పూలదండలు అన్ని కొన్ని పెట్టుకున్నారు అని అన్ని టపాసులు తీసుకొచ్చి మాకు ఇచ్చేసి వైసీపీ కాల్చుకోండి ఇవన్నీ అంటే నేనేమంటానంటే చీఫ్ మినిస్టర్ పనిచేసావు ప్రతిపక్ష నాయకుడికి పనిచేశావు మాట్లాడితే అసెంబ్లీలో టెన్త్ క్లాస్ లో ఫస్ట్ ఇంటర్మీడియట్ లో ఫస్ట్ అంటావు ఇంత మాటలో మాట్లాడతావు కదా నీకు తెలియదు కామన్ సెన్స్ లేదు నీకు ప్రతిపక్ష హోదా ప్రజలు ఇవ్వాల్సింది హైకోర్టు పోతే హైకోర్టు కూడా చేయలేంది ఆ పరిస్థితి నీకు ఎవరు సలహాలు ఇస్తున్నారో నాకు అర్థం కాదు ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఆ సారీ మాజీ ముఖ్యమంత్రి గారు మాజీ ముఖ్యమంత్రి గారు ఆయన అన్నది కరెక్ట్ అయితే ఇంకా తాను ముఖ్యమంత్రిగా ఉన్నాడు అనేటువంటి ట్రాన్స్ లో కూటమి నేతలు ఉన్నారని అన్నారు సో ఇప్పుడు మీరు అదే ట్రాన్స్ లో ఉన్నట్టు ఉన్నారు నేను నేను ఫ్లో లో చెప్పేశాను కానీ మేమైతే ఫ్లో లో చెప్పాము అంతేగాని జగన్మోహన్ రెడ్డి అయితే ఆ ట్రాన్స్ లో ఉన్నాడు ఇంకా కూడా ముఖ్యమంత్రిగా ఉన్నాను ఆ పీఠం ముఖ్యమంత్రి పీఠాన్ని చూసి చూసి ఆయన బాధపడుతున్నాడు ఒరే ఇది నా పర్మనెంట్ సీట్ అనుకున్నానే థర్టీ ఫీలింగ్ లో ఉన్నాడు అధికారులు భయపెట్టడానికి అది ఈ అధికారులు భయపెట్టి వాళ్ళ దగ్గర పనులు చేయించుకోవడానికి నేను థర్టీ ఇయర్స్ ముఖ్యమంత్రిగా ఉంటాను మీరు గనక చేయకపోతే నెక్స్ట్ టర్మ్ వస్తే నేను ఎంత చూస్తానని అధికారులు భయపెట్టి దాదాపుగా కొద్ది వరకు సక్సెస్ అయ్యాడు ఆ విషయంలో ఇయర్స్ మినిస్టర్ అధికారులని భయపెట్టి ఆ ట్రాన్స్ లోకి పెట్టడానికి సక్సెస్ అయ్యి అధికారులు అందరూ తగులుతున్నారు ఇప్పుడు మదనపల్లె ఘటన అందులో భాగమే ఎంఆర్ఓలు ఆర్డీఓలు కలెక్టర్లు కూడా ఐఏఎస్లు కూడా పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి యొక్క భయానికి ఒత్తిడికి లొంగిపోయి తొమ్మిది వందల ఎనభై రెండు ఎకరాలు ఆయన కుటుంబానికి ఆయన బినామీ కుటుం వాళ్ళకి రాసేసినారు అందులో భాగంగానే రికార్డులు తగలబెట్టేసినారు కానీ పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి గారు చాలా ఓల్డ్ బ్రెయిన్ అది ఆలోచన చాలా వీక్ ఎందుకంటే ఎంఆర్ఓ ఆఫీసులు రికార్డు తగలబెడితే ఆర్డీఓ ఆఫీసు రికార్డులు తగలబెడితే కలెక్టర్ ఆఫీసులో ఉంటుంది ఎంఆర్ఓ ఆఫీస్ లో ఉంటుంది ఇవన్నీ ఈ ఫైల్స్ మీద నడిచిన ఫైల్స్ ఇవి పబ్లిక్ కూడా ఈరోజు పోటెత్తారు నువ్వు ఎక్కడ రికార్డు తగలబెట్టినా నువ్వు చేసిన పాపాలన్నీ చాలా భద్రంగా ఉంటాయి అన్నిటి కూడా శిక్ష అనుభవించక తప్పదు ఈ పాపంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పా పాత్ర కూడా ఉంది ఎందుకంటే నీ క్యాబినెట్ లో మంత్రి ఇంత రాజకాలకి